Tollywood నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో చనిపోయారు. హాస్పిటల్లో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్న ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. దాదాపు నెల రోజుల నుంచి ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఐసీయూలో ఉంచి వెంటిలేటర్ సహాయంతో వైద్యులు చికిత్స అందించారు. కిడ్నీలు పూర్తిగా పాడైపోవడంతో వైద్యులు డయాలసిస్ చేశారు. ఫిష్ వెంకట్ స్పృహలో ఉన్న సమయంలో ఎవరినీ గుర్తుపట్టలేకపోయారు. బీపీ, షుగర్ కారణంగా ఇన్ఫెక్షన్ పెరిగిపోవడంతో కొన్నేళ్ల క్రితమే ఆయన కాలికి ఆపరేషన్ చేశారు. ఆయనకి కిడ్నీలు రెండూ పాడైపోవడంతో కొన్ని నెలల నుంచి డయాలసిస్ చేసి ఆయనకు వైద్యులు చికిత్స అందించారు. ఫిష్ వెంకట్కు భార్య, ఒక కూతురు ఉన్నారు. ఆది సినిమాలో తొడకొట్టు చిన్న అని ఫిష్ వెంకట్ చెప్పిన డైలాగ్ అప్పట్లో ఆయనకు గుర్తింపు తెచ్చిపెట్టింది. సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో Fish Venkat character full fun పంచింది. నాయక్, బన్నీ, అదూస్, ఆంజనేయులు ఇలా చాలా తెలుగు సినిమాల్లో ఫిష్ వెంకట్ తనదైన హాస్యంతో, విలనిజంతో ప్రేక్షకులకు నవ్వులు పంచారు.